ఏపీలో అన్ని రంగాల అభివృద్ధికి అపార అవకాశాలు ఉన్నాయని కోల్ ఇండియా ఎండీ ప్రసాద్ అన్నారు. ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో విజయవాడలో ఏర్పాటు చేసిన బిజినెస్ ఎక్స్పోకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై అనేక స్టాళ్లను పరిశీలించారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టడం రాష్ట్రానికి శుభపరిణామమని ప్రసాద్ కొనియాడారు. ఎక్స్పోలు ఏర్పాటు చేయటం వల్ల అన్ని రంగాల్లో ఉన్న వ్యాపారవేత్తలు ఒకచోటకు చేరి నూతన ఆలోచనలను చర్చించుకునే అవకాశం ఉంటుందన్నారు. ప్రతి రంగంలోనూ వస్తున్న అధునాతన పరిజ్ఞానాన్ని సాధారణ ప్రజలు సైతం తెలుసుకోవచ్చన్నారు. త్వరలోనే సీఎం చంద్రబాబును కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలపై చర్చిస్తామని ప్రసాద్ చెప్పారు.
ఇక్కడ ఫుల్ పొటెన్షియల్ ఉంది. Under honourable C M, honourable deputy C M, dynamic leadership and full growth potential is there in all spheres. మనకి కోస్ట్ అన్నిట్లో ఉంది, కోస్ట్ లైన్ ఇండస్ట్రీస్ అన్నీ. ఇప్పుడు ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది స్టేట్ స్టార్ట్ అయ్యి. Next forty fifty years belongs to Andhra Pradesh growth. కొన్ని మోడల్స్ కూడా ఉంటాయి దీంట్లో, దాన్ని చూసి కొంతమంది ఇది చేస్తారు. ఇప్పుడు నైన్టీన్ నైంటీస్లో ఇప్పుడు మైనింగ్ సెక్టర్ మీకు ఉదాహరణ చెప్తున్నాను. హైవాల్ మైనింగ్ అని ఉంది యూఎస్లో, ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ మంది ఉంది. కొంత ఇండస్ట్రియలిస్ట్ చూశారు, తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. అట్లా రకరకాల new technology, unless you have అందరూ అన్నీ ఒకచోట ఉండి డిఫరెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్. అంటే ఒక షార్ట్లో చెప్పాలంటే when minds meet, అందరం కలిసేప్పుడు ఐడియా స్పార్క్.